హాయ్ ఫ్రెండ్స్ అందరికీ వన్ మోర్ మినీ లాగండి ఇది. ఈ వీడియో నిన్న నైట్ షూట్ చేసిందనమాట. మా husband అయ్యప్ప మాల వేసుకున్నారండి. స్వామికి అయితే అల్పాహారం చేయడం కోసం ఇక స్నానం చేసేసి దీపారాధన చేసుకొని ఇంకా అల్పాహారం రెడీ చేస్తున్నాను. ఇంకా కొబ్బరి చట్నీ చేస్తున్నానండి, అలాగే రవ్వ దోశలు వేస్తున్నాను. ఏంటో కానీ మామూలు టైంలో తలస్నానం చేస్తే అస్సలు పడదండి నాకు, చాలా హెడేక్ వచ్చేస్తుంది. అలాగే మైగ్రేన్ కూడా ఉంది. తలస్నానం కార్తీక మాసంలో చేసినా సరే ఒక వన్ అవర్లో ఆయిల్ పెట్టేసుకోవాలి, లేదంటే ఉండలేను. కానీ అయ్యప్ప మాల వేసుకునేటప్పుడు మాత్రం అస్సలు హెడేక్ రాదండి. అది అయ్యప్ప మీద నమ్మకమో అసలు ఏటో నాకు అస్సలు అర్థం కాదు. ఎంత భక్తిగా నమ్మకంగా నేను ఫస్ట్ డే అనుకున్నానన్నమాట. నాకు ఈ నలభై ఒక్క రోజులు కూడా తలస్నానం రెండు పూటలు చేసిన తలనొప్పి మాత్రం రాకూడదు స్వామి అనుకుంటూ నేను అనుకున్నాను. ఇంకా అస్సలు రాలేదండి తలనొప్పి. చాలా హ్యాపీగా అనిపించింది. నిజంగా అయ్యప్పని మనసారా కొలుసుకుంటే మాత్రం చాలా చాలా ఇదిగా ఉంటుందన్నమాట. ఇంకా మా స్వామి అయితే ఇది ఐదోసారి మాల వేసుకోవడం. అయ్యప్ప మాల వేసుకునేటప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు చాలా నిష్టగా ఉండాలండి. నాకు ఫస్ట్ టైం మా husband మాల వేసుకునేటప్పుడు ఒక ఆయన నాకు చెప్పారన్నమాట, మాకు దగ్గరలో ఉంటారు ఆ తాతయ్య ఎన్నోసార్లు మాల వేసుకున్నారంటే ఇప్పుడు ఆయన బ్రతికలేరండి. నేను చెప్పులు వేసుకొని స్వామితో వెళ్తున్నానన్నమాట, ఏదో పని మీద పిలిచి చెప్పారనమాట. అయ్యో ఇంతకుముందు స్వామిలు అందరూ ఊరికి దూరంగా ఉండేవారమ్మా, ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళు చూడకుండా ఉండేవారు. కానీ ఇప్పుడు ఆరోగ్య రీత్యా అలాగే ఉద్యోగరీత్యా కొన్ని కొన్ని మారుతూ వచ్చాయి. కానీ ఎప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు స్వామిలకి మాతలా కనిపించాలి, అంతేకాని రంభలా కనిపించకూడదు. స్వామి ఉన్నటప్పుడు బాగా రెడీ అయ్యి స్వామితో అక్కడికి వెళ్ళకూడదు, స్వామి పక్కన ఉండకూడదు, అసలు స్వామిని ముట్టుకోకూడదు అని చెప్పారనమాట. స్వామితో ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాల్సిన పరిస్థితే వస్తే కనుక చెప్పులు వేసుకోకుండా వెళ్ళు అని చెప్పారు. అవి ఇప్పటికీ నాకు అలా గుర్తున్నాయండి. ఎంతమంది ఇలా పాటిస్తున్నారు, పూజలు అయితే చేస్తున్నారు, మాలలు అయితే వేసుకుంటున్నారు, కానీ ఎంతమంది పాటిస్తున్నారు. అయ్యప్ప మాల వేసుకునేటప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు మాత్రం చాలా నిష్టగా ఉండాలండి. ఇంకా మా స్వామికి అయితే నేను అల్పాహారం అయితే ఇంకా పెట్టేశాను అనమాట. ఇంకా అల్పాహారం చేసేస్తున్నారు. ఇంకా స్వామి మాల వేసుకునేటప్పుడు ఎంత నిష్టగా ఉండాలి ఏటన్నది ఇంకొన్ని విషయాలు అయితే మళ్ళీ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ఇంక ఈ నలభై ఒక్క రోజులు కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా దీక్ష పూర్తి అవ్వాలని ఆ అయ్యప్పని మనసారా కోరుకున్నాము. ఇది సెకండ్ డే అనమాట. మా స్వామి అయితే అల్పాహారం చేసేసి సన్నిధానంకి వెళ్ళిపోతున్నారండి. ఇంక అక్కడే పడుకుంటారనమాట. ఇంకా పూజ అంతా అయిపోయినాక మళ్ళీ తెల్లవారు వస్తారు, పూజ చేసేసుకొని పిల్లలు చూసేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినాక ఆఫీస్కి వెళ్తారనమాట. ఇంకా సన్నిధానానికి వెళ్ళిపోతున్నారు. మా చిన్న బాబు అయితే ఇంట్లో ఉండిపోమని ఏడుస్తున్నాడు అనమాట. అందుకని చెప్పి ఒకసారి వెళ్ళి మళ్ళీ వస్తున్నాడు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ అయితే ఇవ్వండి. అలాగే మరికొన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.